బాలీవుడ్ నటి, గాయని Malika Rajput అలియాస్ విజయలక్ష్మి ఆకస్మిక మరణం అందర్నీ తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. మాలికా ఇక లేరనే వార్తను ఆమె స్నేహితులు, సన్నిహితులు జీర్ణించుకోలేకపోతున్నారు. నటిగా, సింగర్గా, కథక్ డాన్సర్గా, గజల్ సింగర్గా ఇలా బహుముఖ ప్రతిభావంతురాలి జీవితం అర్ధాంతరంగా ముగిసిపోవడం ఏంటి అనే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆమె తన మరణానికి ముందు రాసిన కవిత Instagram లో వైరల్ అవుతుంది. ఆమె మరణం వెనుక ఏదైనా కారణం ఉందా? ఆమె స్వయంగా రాసిన కవితలో ఏముంది అనే వివరాల్లోకి వెళ్తే, Malika Rajput మరణం Uttarpradesh లోని Sithakund కోత్వా నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగింది. తన నివాసంలో ఫిబ్రవరి పదమూడవ తేదీన ఫ్యాన్కు ఉరివేసుకుని జీవితాన్ని అర్ధాంతరంగా చాలించడం ఆ ప్రాంత వాసులను కన్నీరు మున్నీరయ్యేలా చేసింది. మాలికా మరణ వార్తతో కుటుంబ సభ్యులు, స్నేహితులు గుండె పగిలేలా రోదిస్తున్నారు. Malika Rajput రాసిన కవితలో ఆమె భావోద్వేగానికి గురై రాసినట్లు కొన్ని లైన్లు కనిపించాయి. నిన్ను వదిలి నేను బతకడం అసాధ్యం. నీ నుంచి విడిపోతున్నాననే భయం కలిగినప్పుడు ఈ ప్రపంచం నుంచి వెళ్ళిపోతాను అని రాసిందే. దాంతో ఆమె ఎవరితోనైనా ప్రేమలో ఉన్నారా, లవ్ బ్రేకప్ అయినందునే ఆమె ఇలాంటి తీవ్రమైన నిర్ణయం తీసుకుందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇదిలా ఉండగా విజయలక్ష్మి అలియాస్ Malika Rajput మరణం గురించి పోలీసులు, కుటుంబ సభ్యులు తెలిపిన వివరాల ప్రకారం ఆమె తన గదిలో తలుపులు వేసుకుంది. గదిలో లైట్ వెలుగుతుంటే వెళ్లి పిలిచాం. అయితే ఉలుకు పలుకు లేకపోవడంతో కిటికీ నుంచి చూడగా ఆమె ఫ్యాన్కు వేలాడుతూ కనిపించింది. వెంటనే తలుపులు పగలగొట్టి బయటకు తీసుకురాగా అప్పటికే ఆమె మరణించింది అని తెలిపారు. Malika Rajput కెరీర్ విషయానికి వస్తే Bollywood star heroine Kangana Ranaut నటించిన రివాల్వర్ రాణి అనే క్రైమ్ కామెడీ చిత్రంలో నటించింది. అలాగే ప్రముఖ గాయకుడు షాన్తో కలిసి కొన్ని ఆల్బమ్స్లో పాటలు పాడింది. ఇంకా పలు చిత్రాలు, పలు పాటలు, గజల్స్ అందించారు. ఆమె మరణంతో తీవ్ర దిగ్భ్రాంతికి గురైన ఆమె స్నేహితులు, సన్నిహితులు సంతాపం తెలియజేస్తున్నారు.